హాయ్ అండి, పాలిస్టర్ లైనింగ్ తోటి అందమైన పైపింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను చెప్పినట్టు మీరు స్టిచ్ చేశారంటే మొత్తం బ్లౌజ్కి అందం వస్తుందండి, అంత బాగుంటుంది. చాలా తక్కువ కాస్ట్ ఉంటుందన్నమాట. పాలిస్టర్ లైనింగ్ మీటర్ వచ్చేసి 25 రూపాయలు అలా ఉంటుంది. కానీ అస్సలు కలర్ పోదు, కుట్టేటప్పుడు కూడా మనకి ఇబ్బంది ఉండదు. అది క్రేప్ లైనింగ్ అనుకోండి చాలా ఇబ్బంది పడాలి, ఎందుకంటే అది కొంచెం స్మూత్గా ఉంటుంది కాబట్టి మీకు కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. నేను 1 మీటర్ తెచ్చేసుకున్నానండి, ఎందుకంటే పింక్ అంటే ఇంకా కామన్గా రన్ అయ్యే కలర్ కదా. Pink, black, white, blue, dark blue, maroon ఇవన్నీ కూడా మనకి ఎక్కువగా రన్ అయ్యే కలర్స్ అనమాట. ఆ కలర్స్ 1 1 మీటర్ తెచ్చుకున్నాం అనుకోండి, పైపింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇది ముఖ్యంగా డైలీ వేర్ శారీస్ మీద అయితే బాగుంటుంది. అదే పట్టు శారీస్ అయితే మాత్రం టిష్యూ క్లాత్లు వాడుకోవాలి. అది మీటర్ వచ్చేసి 100 రూపీస్ ఉంటుంది. ఒక 1 మీటర్ తెస్తే 10 బ్లౌజులకు వస్తుంది. ఏదైనా సరే 1 మీటర్ తెచ్చుకుంటే 10 బ్లౌజుల వరకు అయితే మనం మేనేజ్ చేయొచ్చు. ఇంకా మీకు టిష్యూ క్లాత్ వేసుకుంటే మాత్రం ఒక 20 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేసేయండి, ఎందుకంటే అది కొంచెం కాస్ట్ ఎక్కువ కదా. ఇలాంటి పాలిస్టర్ లైనింగ్ అయితే మీరు తీసుకోకపోయినా కూడా ఏం పర్లేదు, మీకు మంచి పేరు కూడా వస్తుంది, పైపింగ్కి డబ్బులు తీసుకోవట్లేదు అని. సో మనం అయితే ఇలాగ పీసులు తీసుకుని ఒక పీసులో ఉన్న క్రాసు ఇంకో పీసులో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టుకుని నేను చూపించినట్టు ఆపోజిట్ డైరెక్షన్లో మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగా సో నేను జాయిన్ చేస్తున్నాను చూసారు, అలాగా ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇలా వన్ సైడ్ నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకి నార్మల్ పాదంతో పైపింగ్ వేసేసుకోవచ్చు. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడాని అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చింది. అంటే మనకి 1 ఇంచ్ కన్నా ఎక్కువ ఉండకూడదు అనమాట, బాగోదు ఫినిషింగ్ అనేది. ఒక 1 ఇంచ్ ఉంటే సరిపోతుంది. ఇలా నేను చూపించినట్టు నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. నెక్ కాబట్టి క్రాస్కున్న క్లాత్ని తీసుకున్నాను. అదే మీరు నార్మల్గా హ్యాండ్కైనా నడుముకు వేయాలనుకున్న నార్మల్ క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే.
ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడ సాగదీయకండి. సాగదీస్తే ఏమవుతుందంటే మనకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. చాలామంది చెప్తూ ఉంటారు కదా ఎత్తినట్టు వస్తుందని. సో ఇదే రీజను. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా నేను చూపించినట్టు ఇలా లోపలికి పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసుకోండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసేయండి మొత్తం కూడా. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నేను చూపించినట్టు స్టిచ్ వేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా, ఇలా అన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలండి. థ్రెడ్ ఎక్కడుందో అక్కడే కుట్టుపడాలన్నమాట. థ్రెడ్ పక్కన కుట్టుపడితేనే మనకి లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా మీరు చూస్తున్నారు కదా, నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. కట్ చేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది.
అంతేనండి. ఇప్పుడు రెండో సైడు ఇంకా మనకి హెమ్మింగ్తో పని లేకుండా ఒక కుట్టు వేసేసేయండి. ఇక్కడ ఇలా రఫ్ ఇచ్చేసి ఒక కుట్టు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇంకా అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్కి చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. చూడండి. తర్వాత వచ్చేసి హ్యాండ్కి స్ట్రేట్గా ఉన్నా పర్లేదు, క్రాస్గా ఉన్నా పర్లేదు. నా దగ్గర ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, క్రాస్కున్న క్లాతే ఉంది. మీకు కావాలని కట్ చేసుకుంటే మాత్రం స్ట్రేట్గా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా కట్ చేసుకోండి. కొంచెం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే మనకి కొంచెం నీట్గా వస్తుంది అనమాట ఫినిషింగ్ అనేది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు హ్యాండ్ దగ్గర ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే మీకు చాలా బాగా వస్తుంది. ఇలా నేను చూపించినట్టు 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇలా స్టార్టింగ్ ఇలా పెట్టేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
అంతేనండి. ఇప్పుడు రెండవ స్టిచ్ అనేది పక్కన వేసేసేయండి. పక్క నుంచి ఒక కుట్టు కుట్టుకుంటూ వచ్చేయటమే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నేను చెప్పినట్టు మీరు స్టిచ్ చేశారంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. Thank you for watching.